కనకమ్మ ఈరోజు బిర్యానీ వండుతుందండి, చికెన్ బిర్యానీ.
బిర్యానీ దాంట్లోకి ఏంటి? క్యారెట్, బీట్రూట్, బఠానీ, ఆలుగడ్డ, కాలీఫ్లవరు, ఆమ్లెట్.
చికెన్ బిర్యానీ వండుతుందండి. క్యారెట్, బఠానీ, ఆలుగడ్డ, కాలీఫ్లవరు, ఆమ్లెట్.
ఆమ్లెట్ కాదు, ఆనపకాయ.
ఆనపకాయ.
దాంట్లోకి సాంబారు.
దాంట్లోకి సాంబారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి దాంట్లో కొద్దిగా చికెన్ వేసిద్ది.
చికెన్ నిన్నే వండానండి నేను, తేను 100 రూపాయలు పెట్టి తెచ్చాను.
మరి బిర్యానీ అంటే ఏం బిర్యానీ ఇది?
ఇది వెజిటేబుల్ బిర్యానీ అంటే.
ఓ వావ్, ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ బిర్యానీ?
నీకు ఇప్పుడు నత్తి వచ్చింది, ఓవర్ యాక్షన్ చేయకు.
అదే మరి ఏ ఏ ఏ బిర్యానీ చెప్పు.
నా చేతిలో పడ్డాయి ఉమ్ములు.
ఒక్కసారి చెప్పు కనకమ్మా, ప్లీజ్, ఒక్కసారి నా కోసం కనకమ్మ.
వెజిటేబుల్ బిర్యానీ.
అబ్బో రాంబాయి, ఇగో కందిపప్పు, ఇగో కందిపప్పు చూడు, ఇగో ఇగో ఇటు చూడు, తింటావా?
చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో.
అదేం దాంట్లో వేసినావు?
నన్ను ఎందుకు ఇచ్చావు
ఇగో ఇటు చూడు, ఇగో.
అంటే ఏమి విచిత్రం, నువ్వు తినలేవు నాకు చెప్తున్నావా?
చిన్నప్పుడు కందిపప్పును చక్కెర రెండు కలుపుకొని తినేవాడిని, భలే ఉంటుంది.
పంచదార తింటే చాలా టేస్ట్. ఇప్పుడు కూడా తినొచ్చు.
కొద్దిగా తినేనా?
తిను
పంచదార కొద్దిగా,
తిను తిను, ఎవరుతున్నారు?
కొద్దిగా పంచదార ఇందులో.
కంగారు పడకు, ఇదిగో ఇక్కడ ఉంది.
పంచదార ఏంది ముందుగానే వేస్తారా ఇవన్నీ?
నువ్వు అడగ, ఏది అడగొద్దు, ఓన్లీ చూడంతే. దొంగ నవ్వు నవ్వుకు, మామూలు మంచి నవ్వు నవ్వు.
ఏమండి కనకం ల్యాండ్ లైన్ అండి, ఎవరైనా ఫోన్ చేస్తే దీనికి ఫోన్ చేయండి.
చెప్పండి మీ నెంబర్ ఎంతండి? 1223496 123496. హలో, ఎవరండి?
చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు.
వీడేంటి సాయిత్ అండి. అయ్యో సాయిత్ నా ముడ్డలు కాడ తిరుగుతూ ఉంటాడు, కూరకి ఏమున్నది ఏంటి అనేసి చూస్తూ ఉంటాడు.
అవునా అండి, ఓకే. ఏం తిన్నారండి?
సరేనండి.
ఏం తిన్నారు చెప్పండి?
ఏం తిన్నావా? పాయసం తిన్నా.
పాయసం తిన్నారా?
పొద్దుటేమో దోశలండి.
ఎలా వండారండి పాయసం?
బాగానే ఉండేనండి బాబు. నేను వేరే ఫోను కాదండి, కూర బిర్యానీ చేస్తున్నాను.
ఆగండి, లౌడ్ స్పీకర్ పెట్టుకుంటున్నా, ఆగండి.
సరేనండి, ఓకేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
అదేంటండి అప్పుడే పెట్టేశారు ఫోను?
అంతే. ఏంటిది ఇలా పెట్టడం ఎటు ఇటా ఇలాగా
అలాగే.
ఇలాగేనా?
అది పెట్టడానికి రాలేదు, మళ్ళీ ఫోన్ కొనుక్కుంది.
పెద్దానికి ఇప్పుడు పెళ్ళి అవుతుంది నీకు, పెట్టడానికి రాదంటే పెళ్ళి ఆపేస్తారా నీకు? కానీ పెద్దోళ్ళు అలాగమ్మా ఇలాగ సిగ్గుపడతావెందుకు? ఓ కుర్రోడు కదంటే సిగ్గుపడుతున్నావా? ఓకే, లేకపోతే నన్ను బ్యాట్ చేస్తావా? నన్ను బ్యాట్ చేసేవాళ్ళు ఇంకొకరు పుట్టాలి. నేను బ్యాట్ చేసిన మనకు రొగ్గులు చూపించేస్తుంది అని కూడా అందరూ అక్కడ ఇదివరకే. ఏమండి ఆవిడ మనం లవర్ అని ఉన్నాం మంచిది కాదంటే మనకి లవర్ మొగుళ్ళు చూపించేస్తుందండి బాబు అని.
కనకమ్మా, కాలీఫ్లవర్ ఎందుకు కనకమ్మ అంతలా వేసినావు? చిన్న చిన్న ముక్కలు ఎత్తే అంత బాగుంటాయి.
చిన్న చిన్న ముక్కలు పేస్ట్లు అయిపోతాయమ్మా.
అవవు గట్టిగా ఉంటాయి రాళ్ళు ఉన్నట్టు.
నువ్వు మాట్లాడుకో. నాకున్నదా బిళ్ళ, నీకున్నదా? బెళ్ళున్న వాళ్ళే వంట చేస్తారు ఆడవాళ్ళు.
నాకు తెలియదు
మరి నువ్వు మాట్లాడుకో.
ఆ డైలాగ్ కూడా నాకు తెలియదు.
చల్లగా ఈరోజు కూడా చల్లగా ఉంది ప్రపంచం.
నేనే చల్లగా ఉండమని చెప్తే.
అబ్బా, పావురాళ్ళు ఇక్కడ కూడా ఉన్నాయి హైదరాబాద్లో ఉన్నట్లు.
నువ్వు హైదరాబాద్లో ఉంటే ఇక్కడ ఉంటావు కదా, అలాగే అవి కూడా అంతే, ఇక్కడ ఉంటే హైదరాబాద్లోనే ఉంటాయి.
పావురాళ్ళు బాగానే ఉన్నాయి. పప్పు వండుతున్నావా?
పప్పు వేసాను కదా, పప్పు సాంబార్, సాంబార్ బిర్యానీ సాంబార్ ముస్తాన్ చేస్తుంది.
ఇప్పుడు ఏంది నువ్వు బిర్యానీ సాంబార్ ఎందుకు వండుతున్నావు? పప్పు వండమంటే
సాంబార్ అన్నావు కదా నువ్వు.
ఆ సాంబారేనా అది? ఇప్పుడు బిర్యానీ సాంబార్ వండుతున్నావా?
బిర్యానీ బిర్యానీ సపరేట్, సాంబార్ సాంబార్ సపరేట్.
ఇది సాంబారా ఇప్పుడు?
ఇది
ఇది సాంబారు, ఇది బిర్యానీ, అంతేనా?
ఓకే. సరిగ్గా గడు ఉచ్చు పట్టాననుకో నెత్తి మీద మళ్ళీ పొక్కడిపోతుంది. మరి నన్ను ఇసిపించుకో వంట చేస్తంటే.
అదే అడుగుతున్నా, ఇది సాంబారు, అది బిర్యానీ.
ఇది నీ ముడ్డి, అది దాని ముడ్డి. నాకు ఇసిపించాలంటే మాటలు వస్తాయమ్మా, ఇసిపించుకో. మరీ అంత ఓవరాక్షన్ వద్దు అని చెబుతున్నారు నీకు.
నాకు తెలియదు కనకం, ఇది దీంట్లో ఏం వేసినావో నాకు తెలియదు నిజంగా. నువ్వు అదేదో ఆ కుక్కర్ది ఏమన్నా తీసినా నేను, దాని 5 విజిలు
పైన లేని వాళ్ళని చూసి ఎంత బాగా సెట్ చేశానో నేను, అలా సెట్ చేయాలి.
సెట్ చేస్తావు కనుక మనం తెలివైంది అది.
లేని వాళ్ళని అందరూ పట్టేస్తున్నారు. నువ్వు రోజుకి 20 వీడియోలు పట్టుకుంటున్నావు. చాలా తెలివైందని మూలాన్ని.
అవును తెలివైందని కనుక నువ్వు నిజంగానే చాలా తెలివైందని. నీ అంత తెలివి అసలు ఈ ప్రపంచంలో, భూప్రపంచంలో ఎవరికి లేదు.
ఇంతకీ బియ్యం ఉన్నాయో లేవో చూడు,
స్టోర్ బియ్యం ఉన్నాయిగా 10 కిలోలు,
ఎక్కడున్నా అయిపోయినాయి లేవు.
అవి కూడా అయిపోయినాయా?
అయ్యే అయిపోయినాయి, రోజు తినేస్తున్నాం కదా.
నువ్వు 2 నెలల నుంచి తీసుకురావట్లేదు మరి స్టోర్లో, ఏం చేద్దాం చెప్పు? ఈ నెల వస్తాయిగా బియ్యం రేపు. సాంబార్,
ఇప్పుడు అది ఎగరగొట్టేస్తున్నాము చూడు.
వెజిటేబుల్ బిర్యానీ ఎగరగొట్టేద్దంటే ఎగరగొట్టేసిద్ది కనుక ఇది. అయ్యో నువ్వు అనవసరంగా దీన్ని ఇట్లా మూత పెట్టిస్తున్నావు, పెట్టకూడదు ఇట్లా, ఇది
వద్దాను ఉంచు, నీకు ఏమవుతావు పగలతో.
పగిలిపోయిద్ది అది, చెప్తున్నా చూడు నేను.
ఇజులు ఎలా వస్తుంది అలాగే ఉంటుంది దీని ఇజులకి ఇది ఉండదా అలాగే దీన్ని.
నీ ఇష్టం, ఇంకా నీ ఇష్టం, నేను చెప్పా. పైన ఎగురుద్ది చూడు, రేక్కి టాప్ అని తగులుద్ది చూడు అది.
లేకపోతే బియ్యం తెచ్చేస్తావేంటి? కేజీ బియ్యం తెచ్చేస్తావా? వెళ్ళి గమ్మురా
ఆ బియ్యం ఉన్నాయి అన్నావుగా,
అవి వద్దులే, ఇంకా ఇవన్నీ చేసి
బిర్యానీకి బాగోవు కదా ఇవి? నిజమే, లావు లావుగా ఉన్నాయి ఆ బియ్యం. ఇదేంది దోశ తినలేదు?
నువ్వు నన్ను ఇసిపించకే.
మరి ఎందుకు తినలేదు చెప్పు?
డబ్బులు లేవంటి దీంట్లో
ఆయిల్ ఈడ పెట్టినావు, అది వేడెక్కిపోయిద్ది.
తీసి దాని కింద పెట్టు. తీసి అది కూడా చెప్పాలా? ఒక అర కేజీ చాలు, రేపు బియ్యం వస్తాయి.
అబ్బో కాలుతుంది ఇది.
ఇగో నీ దగ్గర రాత్రి 20 ఉన్నాయి కదా, ఇగో 50 వెళ్ళి తీసుకురా. గమ్మురా.
అర కేజీ తీసుకురా. వస్తే బిర్యానీ బియ్యం ఇచ్చేయమని.
బిర్యానీ బియ్యమా? బిర్యానీ
లేదంటే మామూలు బియ్యం 50 రూపాయలు అలా తీసుకో.
లేదు, బిర్యానీ బియ్యం రావు.
వస్తే అర కేజీ వస్తే
రావంటే బిర్యానీ బియ్యం మళ్ళీ వస్తాయి అంటావు నువ్వు.
అడుగమ్మా, అడుగు.
రావు. 100 రూపాయలు, 120 రూపాయలు అవి. బిర్యానీ బియ్యం ఎట్లా వస్తాయి? బిర్యానీ బియ్యం ఏది మాడుతుంది?
నువ్వు వెళ్ళు, ఇది మారుతుంది, ఉడికిపోతుంది, వెళ్ళు తొందరగా.
అది కాదు మాడేది, ఇది పప్పు. పుయ్యి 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 అంటుంది అది.
అప్పుడే అయిపోయింది.
అయిపోయింది అప్పుడే? చేయి పెట్టి కదిలింగలు అర్థమైపోయిందా నీకు?
ఎక్కడ ఉడికింది? నువ్వు అలా ఉంటే నీ మాటలు నమ్మితే.
దాన్ని విజిల్ చూస్తావు
లేదు, ఎక్కడ ఉన్నదని చూస్తావు. ఎందులో వేసేసాను.
పైన. ఆహా, పైన ఉంటుంది
పైన ఎందులో ఉంటుంది?
అది. ఊడిపోయింది అది విజిల్ నువ్వు అక్కడ పెట్టేటప్పుడు.
ఏమి ఎక్కడో దాస్తాను. నువ్వు వెళ్ళమ్మ, తర్వాత వీడియో తీసుకున్నా మరిగిపోతుంది.
ఏంటిది అది? ఆ తాయితే వేసుకునే దాన్ని వేసుకోవాలి, లేకపోతే పడేయాలి. అక్కడ పెట్టేసినావు దాన్ని. నా చెప్పులే, నా చెప్పులు ఎటు పోయినాయి? వర్షం పడుతుంది.
అది బిర్యానీ బియ్యం వందే అడుగెళ్ళి. నువ్వు వీడియో ఆపమ్మా,
బిర్యానీ బియ్యం వద్దులే కానీ నార్మల్ బియ్యమే తీసుకొస్తా.
ఎదవేషం చేయకు, వస్తే తీసుకురా.
బిర్యానీ బియ్యం వద్దు కనకం.
నువ్వు వెళ్ళి తీసుకురా. నువ్వు వీడియో ఉన్నదన్న తలనొప్పి తీసుకురాకు. నేను నిజమేమనుకుంటే తెచ్చిపోతున్నాను.
నీ తలనొప్పి చేసేవాళ్ళు ఎవరు? ఎవరు?
నువ్వు నన్ను 10 సంవత్సరాలు బతికేది ముందే చంపేసేలా ఉన్నావు.
నీకు బతకాలని ఉంటే బతుకుతావు, పోవాలని ఉంటే పోతావు. రెండే రెండు మాటలు. బతకాలనుందా పోవాలనుందా?
అలాగే ముడ్డు కింద 35 ఏళ్ళు వచ్చినాయి, పెళ్ళి అవ్వాలని ఉంటే అవుతుంది, లేకపోతే నో.
ఈ చెప్పిన డైలాగ్ చెప్పి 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 బోర్ నాకే కొడుతుంది, వాళ్ళకు కూడా బోర్ కొట్టుద్ది. బోర్ కొట్టనీయకు. కనకమ్మా, కనకమ్మా, కనకమ్మా మాట్లాడదు. ఓకేనండి, బాయ్ అండి. బియ్యం తీసుకోవడానికి వెళ్తున్నా.